బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం నిజమవుతున్న విషయం తెలిసిందే. చైనాలో 4 అంగుళాల తోకతో పుట్టిన శిశువు. ప్రపంచంలో రకరకాల వింతలు విశేషాలు జరుగుతూనే ఉంటాయి. ఇలాంటి కొన్ని సంఘటనలు మళ్ళీ జరగవచ్చా అని ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంటాయి. కొన్నిసార్లు జరిగే వింత ఘటనలు చూస్తే బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం నిజ రూపంలో కన్నుల ముందుకు వస్తున్నాయి అని వ్యాఖ్యానించవచ్చు. మన పొరుగు దేశం చైనాలో 4 అంగుళాల తోకతో ఓ పాప పుట్టిందనే వార్త ఇప్పుడు వైరల్గా మారింది. ఈ ఘటన వైద్య ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. నివేదికల ప్రకారం చైనాలోని హాంగ్ జౌ చిల్డ్రన్స్ హాస్పిటల్లో జన్మించిన శిశువు వెనక భాగంలో తోక ఉన్నట్లు వైద్యులు గుర్తించారు. ఇది అసాధారణ పరిణామమని, వెన్నెముకకు సంబంధించిన రుగ్మతల వల్లే ఇలాంటి సమస్య వచ్చినట్లు వైద్యులు తెలిపారు. హాస్పిటల్లోని పీడియాట్రిక్ న్యూరో సర్జరీ విభాగంలో డాక్టర్ లీ నవజాత శిశువు వెనుక భాగంలో తోకను కనుగొని దాని గురించి వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. శిశువు వెన్నుపాము సరిగా అభివృద్ధి చెందనప్పుడు పుట్టుకతో రకరకాల లోపాలు వస్తాయని డాక్టర్ లీ అన్నారు. వెన్నుపాము, దాని చుట్టూ ఉన్న కణజాలాలు అసాధారణంగా జతపడి తోక అభివృద్ధికి దారితీసే పరిస్థితి ఏర్పడి ఉంటుందని తెలియజేశారు. అయితే సాధారణంగా ఇలాంటి పరిస్థితి ఎవరిలోనూ కనిపించదని చెప్పారు. అయితే ఇలాంటి సమస్యలు వస్తే నరాల సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉందని వైద్యులు తెలిపారు. తోకతో పుట్టిన బిడ్డ ఉదంతం వెలుగులోకి రావడం ఇదే మొదటిసారి కాదు. 2017, 2021, 2022 మెక్సికోలో తోకతో పుట్టిన ఆడ శిశువు కేసు నివేదించబడ్డాయి. ఇప్పుడు చైనాలో కూడా ఇలాంటి ఆశ్చర్యకరమైన కేసు నమోదు కాబడ్డది.